నాయకుడిగా చూడాలా, భగవంతుడు ఏ ఎట్లా ఏమిటి ఉపన్యాసం అయిపోతుంది. ఇదేంటంటే వీడు తల్లి మాట వెనక, తండ్రి మాట వెనక, స్నేహితుడి మాట వెనక, ఒక దరిద్రుడైనటువంటి ఒక స్నేహితుడి మాట విని, అందుకనే చెన్నైశ్వరు ఏమన్నాడు, సజ్జన సాంగత్యము సద్గ్రంథ పఠనము, ఈ రెండు కావాలి. ఈ రెండు లేవు, పాడైపోతుంది. అందువల్ల ఏంటంటే ఈ నాటకంలో కాళ్ళకూరి నారాయణరావు గారు ఆయన ఐదు నాటకాలు రాశాడు. మధుసేవ, మధుసేవ అంటే తెలుసు కదా, ఆ సేవ మధుసేవ, మరి పద్మవ్యూహము, వరవిక్రయము, భక్త చింతామణి, ఇంకో నాటకం ఉంది. ఇవి ఇటువంటి అన్ని సంఘ సంస్కరణ ప్రబోధాత్మకమే. ఇవాళ సంఘము, సంస్కరణ, మంచి ఇవే మాట్లాడుకోవాలి మనం. ఇవాళ సాహిత్యము, నన్నయ్య గారి కవిత్వం శిల్పం అంటే తక్కువ చేస్తున్నాను కాదు, నేను ఎక్కువే చెప్పాను అన్నిటికన్నా. కానీ ఏంటంటే దానికన్నా కూడా వర్తమాన సమాజంలో ఏది పనికొస్తుంది? ఇప్పుడు పద్యం, పద్యం ఏమిటి అసలు? పద్యంతోనే ప్రపంచం పుట్టింది. తల్లి ప్రసవించేటప్పుడు కేకలో కూడా ఒక శృతి ఉంది, వీడు అరిచే దాంట్లో కూడా ఇంకా శృతి ఉంది, నరసమ్మ అరిచే దాంట్లో కూడా శృతి ఉంది. కాబట్టి పద్యం అనేటువంటిది వాడేనాడు కదా, గుడి కూలును నుయ్యి పూడును వడి నీళ్లకు చెరువు తెగును వనములు ఖిలమవు చెడనిది పద్యం ఒక్కటే కుడి ఎడమల కీర్తిగన్న గువ్వల చెన్న. కాబట్టి మిత్రులారా, దీంట్లో మీకు ఒక ముందు రెండు మాటలు చెప్పాలి. కాబట్టి వీడు ఎవరి మాట వినకుండా ఒక మిత్రుడి యొక్క మాట విని చింతామణి అనేటువంటి యొక్క వేశ్య యొక్క వలలో తగులుకొని సర్వనాశనం అయిపోయి మొత్తం కులభ్రష్టుడై ధనభ్రష్టుడై అంతా పాడైపోయిన తర్వాత ఆ చింతామణికి ముందు కృష్ణ పరమాత్ముడు కల్లో కనపడి, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, ఆ బిల్వమంగళుని మోసం చేశావు, కాబట్టి వాటి నుంచి నీకు నేను ప్రత్యక్షమైన వేశ్య అయినప్పటికీ కూడా నువ్వు వాటి నుంచి కృష్ణతత్వాన్ని నువ్వు ఆ బిల్వమంగళుడు కలిసి ప్రపంచంలో వ్యాప్తి చేయండి అని చెప్పి అదృశ్యమైపోతాడు. ఆ మాట బిల్వమంగళుడికి చేరుతుంది. అరే నీ మొహం నీ కృష్ణుడు కనపడటం ఏందని వీడు వాడు మాట్లాడతాడు, కాదు కాదు నిజం అంటుంది. అన్న తర్వాత సరే ఇక వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత నది ఈదుకుంటూ వచ్చి ఒక అర్ధరాత్రి పూట చింతామణి చింతామణి అని పిలుస్తాడు. అంటే కళ్ళు నలుపుకుంటూ తలుపు తీస్తుంది. ఏమిటి ఇప్పుడు వచ్చావు, మూడు గంటలైంది అర్ధరాత్రి, ఇది ఎందుకు వచ్చావంటే నీ మీద వలపు ఆపుకొనలేక అంటాడు. నీ మీద వలపు ఆపుకొనలేక అంటే ఏంటి, నేను అంతటి సౌందర్యవతురాలనా అంటుంది. అంటే నీ సౌందర్యం నీకు తెలియదు, అయితే ఇక్కడే ఉండు బిల్వమంగళ అని చెప్పి లోపలికి పోయి వస్తుంది. వచ్చేప్పటికి ఇలా మారిపోయావేంటి అంటాడు. ఇలా మారిపోయావేంటి అంటాడు. అంటే నేను రోజు ఇప్పుడు నేను మేకప్ చేసుకున్నట్టు మేకప్ చేసుకుని వస్తుంటాను అనమాట. అందువల్ల నా రూపం ఇది కాదు, ఇదిగో ఈ రూపము ఇది అంటే అప్పుడు వాడు వా ఇదే నీ నిజరూపము, ఇన్నాళ్ళు నేను నీ వలలో ఇంత భ్రష్టుడనైపోతుంది కదా తప్పు అని అప్పటి నుంచి వాటిలో ఒక పరివర్తన వచ్చి ఇంకోటి ఏమైందంటే పోతూ పోతూ ఒక మాట అంటుంది. ఇక స్టేజ్ లేదు ఏం లేదు, ఇంతమంది స్టేజ్ కానీ అందరు ఇక్కడ కూర్చున్నారు.
ఏమంటాడంటే ఏమంటాడు కొంచెం నాలుగు కుర్చీలు తీయండి అమ్మా. ఏమంటాడంటే ఏమంటుందంటే బిల్వమంగళ అది సరే కానీ ఈ ఎంగిలి కూటిపై నీకింత మమకారం ఎందులకు, ఈ ఎంగిలి కూటిపై నీకింత మమకారం ఎందులకు. షాక్ అవుతాడు. ఇక్కడి నుంచి నేను ఒక గంట చేస్తా యాక్చువల్గా, ఇప్పుడు ట్వంటీ మినిట్స్ చేస్తాను, ఎందుకంటే సార్ కూడా పని ఉంది వెళ్ళాలి. నేను కూడా మూడు గంటల క్రితం మేకప్ వేసుకున్నా. మేకప్ వేసుకున్న తర్వాత షుగర్ డౌన్ అవుతుంది. యాక్టర్స్కి తెలియదు, మీకు తెలిస్తే తెలుస్తుంది అప్పుడు. సరే మిత్రమా రెడీ.